Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే నేను meeshoలో కొన్ని ఆర్డర్స్ తీసుకున్నాను వరలక్ష్మి వ్రతం కోసం. అవి ఈరోజు మీకు చూపించేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాండ్స్ అనమాట. ఇవి దియా స్టాండ్స్ కానీ, లేదంటే మనం వినాయకుడిని చేసి పెట్టుకోవడానికి కానీ, లేదంటే నైవేద్యం పెట్టుకోవడానికి కానీ అన్నింటికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి, క్యూట్ క్యూట్గా అనిపించాయి అన్నమాట. ఇది ఫోర్ కలిపి ఒక సెట్, నేను టూ సెట్స్ తీసుకున్నాను. అంటే ఒకవేళ దీపాలు పెట్టుకున్నా అటు ఇటు ఒక త్రీ త్రీ లాగా కానీ అలా సెట్ చేసుకోవడానికి బాగుంటుంది కదా అన్నట్టు, ఎయిట్ వస్తాయి కదా అని చెప్పేసి నేను టూ సెట్స్ తీసుకున్నాను. ఒక్కొక్క సెట్ ఎంత పడిందో నేను మీకు డిస్ప్లేలో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి meeshoలో ఇప్పుడు కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇవైతే వాటర్లో తడపకూడదని అనుకుంటున్నాను నేను. ఇది ఏంటంటే ఇవి బ్రాస్ కాదు, జస్ట్ డెకరేటివ్ పీస్ అనమాట. రిమైనింగ్ నేను తీసుకున్నవన్నీ బ్రాస్ అనమాట. ఇవి దీపాలు. ఇవి ఏంటంటే చిన్న చిన్న దీపాలు, దేవుడికి పూజ చేసినప్పుడు సైడ్న అటు ఇటు పెట్టడానికి కానీ, డైలీ పూజలో కానీ, ఇప్పుడు పూజ చేయాలనుకోండి, మన దగ్గర దీపాలు వాష్ చేయకపోయినా, అంత లేజీగా ఉన్నా, బాగోకపోయినా, హెల్త్ బాగోకపోయినా మనం దీపం పెట్టుకోవాలనుకోండి, ఈ దీపాలు ఏంటంటే మనం వాష్ చేసి పెట్టుకుని ఉంటాం కాబట్టి ఆ రెండు దీపాలు పెట్టేసుకోవచ్చు హాయిగా. అంటే పెద్ద పెద్ద దీపాలు అవన్నీ తోముకోలేరు అనుకునే వాళ్ళు ఇలా చిన్నవి తీసుకోవచ్చు. చాలా క్యూట్గా నీట్గా ఉన్నాయి. మన పూజల్లో కూడా డెకరేషన్ పర్పస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవేంటంటే చిన్న చిన్న గిన్నెలు అనమాట. ఈ ప్రసాదంలా ప్రసాదం పెట్టుకోవడానికి కానీ, వడి బియ్యానికి కానీ, లేదంటే చలిమిడి పెట్టుకోవడానికి, ఇలా చిన్న చిన్న ప్రసాదం పెట్టుకోవడానికి అన్నట్టుగా ఇవి తీసుకున్నాను. ఇవి నాకు రెండు కలిపి వన్ సిక్స్టీ పడ్డాయి అన్నమాట. ఇవి కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవన్నీ బ్రాసే అండి, ఇత్తడివే. ఆ తర్వాత నేను ఇక్కడ శంఖ చక్రాలు, దీప దీపం కుందలు తీసుకున్నాను. ఇది త్రీ సిక్స్టీ సెవెన్ రూపీస్ పడ్డాయి రెండు. ఇవి రెండు కూడా బ్రాసే అండి, కానీ చాలా బాగున్నాయి. అంటే డెలికేట్గా ఉంటాయేమో నేను చాలా ఆలోచించి చాలా రోజుల నుంచి కార్ట్లో ఉంచి ఉంచి తీసుకున్నాను. సర్లే ఏదైతే ఏదైంది తీసుకొని చూద్దాం అనుకుని. ఇవైతే లైట్ వెయిట్గా ఏం లేవు, వెయిట్ బాగున్నాయి. కావాలంటే ముందు ట్వెల్వ్ దీపాలు చూపించాను కదా, అవి కొంచెం లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇవి మాత్రం చక్కగా వెయిట్ అది బాగుంది. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవి. ఇవి కూడా మనకి బ్రాస్లోనే, ఇవన్నీ ప్యూర్ బ్రాసేనండి. తర్వాత ఇందులో చిన్న చిన్న గ్లాసెస్ తీసుకున్నా, అంటే ఒక దాంట్లో పాలు, ఒక దాంట్లో నీళ్ళు అలా పెట్టుకోవడానికి ఉంటాయి కదా అన్నట్టు. మామూలుగా అయితే నేను వెండి చెంబుతోనే పెడతాను పాలు ఇప్పుడు, కానీ ఉంటాయిలే సేఫ్ సైడ్గా అని చెప్పేసి ఈ రెండు గ్లాసులు నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది కూడా చిన్న డిజైన్ వచ్చింది పైన, మిగిలినంత ప్లెయిన్, కాకపోతే మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవి.
ఇవి కూడా బ్రాసే. క్వాలిటీ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. అంటే మనం చేత్తో ఇలా పట్టుకుని వంచినా కానీ వంగవు అనమాట, అలా ఉన్నాయి. ఇంకొకటి నేను గంధం గిన్నె తీసుకున్నాను. దీనిలో మనం అక్షింతలు కూడా కలుపుకోవచ్చు, గంధమైనా కలుపుకోవచ్చు, అక్షింతలైనా కలుపుకోవచ్చు. అందుకని తీసుకున్నాను. ఇక్కడ బ్రాండ్ నేమ్ కూడా రాశారు, ప్యూర్ బ్రాస్ అని. ఇది కూడా వెయిట్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. మనం బయట తిరిగి తిరిగి షాపుల్లో వెతికి వాళ్ళతో బార్గెన్ చేసి తీసుకునే బదులు ఇలా తీసుకోవడం చాలా బెటర్. కాకపోతే కొంచెం రివ్యూస్ అండ్ ఇలా వీడియోస్ కానీ ఏమైనా చూసి తీసుకుంటే ఏంటంటే అవి ఎలా ఉన్నాయన్నది తెలుస్తుంది. అండ్ ఇదైతే ఇంటి ముందు పెట్టుకోవడానికి అనమాట, ద్వారం మీద పెట్టుకోవడానికి అన్నట్టు తీసుకున్నాను. వన్ ఫిఫ్టీన్ రూపీస్ అలా పడింది. నేను ప్రైసెస్ అన్నీ కూడా మీకు హ్యా పక్కన యాడ్ చేస్తాను చూడండి. ఇది మేకలు కొట్టేసుకోవాలన్నమాట. ఈ చివర ఆ చివర హోల్స్ ఉన్నాయి కదా, దానికి మేకలు కొట్టేసుకుంటే గోడకి గోడకి కానీ ద్వారబంధానికి కానీ అలా ఉంటుంది అనమాట. ఇంటి ముందు ఇంటి ముందు తిరునామాలు ఉంటే బాగుంటుంది కదా అన్నట్టుగా అది ఆర్డర్ పెట్టాను. నెక్స్ట్ ఇవేంటంటే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు బొట్టు పెడతారు కదా మనకి, టెన్ రూపీస్ అలా తీసుకుని బొట్టు పెడతారు కదా, నామాలు కానీ అడ్డనామాలు కానీ అవి అనమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, లాస్ట్కి ఇప్పుడు అయ్యింది, ఇప్పుడైతే తీసుకున్నాను. ఇదేంటంటే మొత్తం సెట్ అనమాట. ముద్ర వేసుకునే ఇవి ఏంటంటారో వాటిని తెలీదు, ముద్ర వేసుకునే బొట్టు పెట్టుకునేవి. నెక్స్ట్ ఇవేంటివి yellow colour, white colour, orange colour, ఈ కలర్స్లో ఏంటంటే మనం అవి వాటర్లో కలిపి పెట్టుకుంటాం కదా కుంకుమ ఇవన్నీ, అవి అనమాట. ఇవి కూడా ఇవన్నీ కలిపి ఒక సెట్. ఇవి కూడా నాకు చాలా తక్కువ ప పడింది అనమాట. One twenty six, one thirty six something అలా పడినట్టుంది. ప్రైజెస్ అయితే నాకు గుర్తులేదు. అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వచ్చిందనమాట. ఒకేసారి వస్తే ఎప్పుడో చేసేస్తాను వీడియో, లేట్గా వచ్చాయి అందుకని చెప్పి వీడియో లేట్ అయింది. ఇదైతే ఫస్ట్ మనకి ఇల్లు అండి, గోవిందుడికి పెట్టుకుంటాం కదా తిరునామాలు, వా అది పెట్టుకోవడానికి అనమాట. ఎలా ఉందంటే లెమన్ ఎల్లో కలర్లో ఉంది, బాగా ఎల్లో కలర్ ఉంది. అండ్ ఇదైతే వైట్ అనమాట. వైట్ కూడా సెంటర్లో పెట్టుకుంటాం కదా దానికోసం. నెక్స్ట్ రెండు కూడా రెడ్, ఆరెంజ్. ఇవన్నీ కూడా మనం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వాటర్ వేసి కలుపుకొని పెట్టుకోవాలి. యాక్చువల్లీ మేము ఇంట్లో పూజ చేసినప్పుడు కూడా పెట్టుకుంటూ ఉంటాము. అదేంటంటే నేను స్టిక్తో కానీ టూత్ పిక్తో కానీ లేకపోతే ఇయర్ బడ్స్తో కానీ పెట్టుకునే వాళ్ళం అనమాట. సరే ఇవి బాగున్నాయి కదా ఒకసారి ట్రై చేద్దాము అన్నట్టుగా ఇవి తీసుకున్నాము. ఇవి కూడా కలర్ కూడా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ట్రై చేసినప్పుడు కూడా ఒక చిన్న షార్ట్ వీడియో పెడతాను, అది ఎలా ఉంది, అసలు అంటుకుంటుందా లేదా, ముద్ర అది బాగా పడుతుందా లేదా, తిలకం అదే ఏమంటారు, ఇప్పుడు నామాలు కరెక్ట్గా వస్తుందా లేదా అన్నది కూడా షార్ట్ వీడియోలో నేను మీకు పెడతాను. ఇదైతే ఆరెంజ్ కలర్ అండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళినా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ కలర్ అనమాట ఇది. చాలా బాగున్నాయి, స్మూత్గా ఉంది, అసలు చాలా స్మూత్గా ఉంది. కలిపితే ఎలా ఉంటుందో ఏంటో తెలీదు, అది నేను చెప్తున్నాను కదా షార్ట్ వీడియోలో పెడతాను. అండ్ ఇదొకటి స్టిక్ ఇచ్చారండి, డార్క్ తిలక్ అని చెప్పేసి స్టిక్ ఇచ్చారు, శ్రీకృష్ణుడు తిలక్ అనుకొని. ఇది వాటర్ తడి చేసి చే పెట్టుకోలేమో, ఇలా తీస్తుంటే అసలు ఏం రావట్లేదు. దీన్ని వాటర్లో తడిపి పెట్టుకోవాలనుకుంటా. ఇది ఒకటి, ఇవన్నీ కలిపి మనకి సెట్ అనమాట. ఫస్ట్ సెట్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఫస్ట్ ఓం అనమాట, ఓం తిలక్ అడ్డనామాలు, ఓం తిలక్ చాలా బాగుంది కదా. అసలు చాలా వచ్చాయి ఇందులో, ఎన్ని వచ్చాయో గుర్తులేదు కానీ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అన్నీ చూడండి. బయటికి వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అక్కడ వాళ్ళతో పెట్టించుకునే కంటే మనం ఇంట్లో పెట్టుకుని వెళ్తే అదొక హ్యాపీనెస్ అనమాట. తిరునామాలు కానీ అడ్డనామాలు కానీ ఏమైనా కానీ నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, వాళ్ళు పెడుతున్నారు మనం కూడా పెట్టుకొని వెళ్తే బాగుండేది అని అనుకుని ఎప్పుడు గుడి దగ్గరే పెట్టించుకుంటాము. కానీ ఈసారి అయితే అలా కాదు, మేమే పెట్టుకొని వెళ్ళాలని గట్టిగా అనుకున్నాను అనమాట. మళ్ళీ అది పెట్టేసడానికి వెయిట్ చేయాలి. ఈ వెయిట్ చేసేలోపు అక్కడ క్యూ పెరిగిపోద్ది టెంపుల్లో, అసలు మామూలుగా ఉండదు. కాకపోతే ఇష్టం పెట్టుకుని వెళ్ళడం, అదొక ఇష్టం అంతే. దానికోసం ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి కూడా చాలా తక్కువకే వచ్చాయి, ప్రైస్ కూడా ఎక్కువ పడలేదు కదా, సో బెటర్ అనిపించింది. ఇందులో ఇచ్చిన ముద్రలన్నీ మనం వాడకపోవచ్చు, తిలకాలన్నీ. కాకపోతే ఏంటంటే సింగిల్స్ లేవన్నమాట. సింగిల్స్ ఉన్నా కొన్ని కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సర్లే ఉంటే ఉంటాయి, అప్పుడప్పుడైనా సరదాగా అయినా పెట్టుకోవడానికి ఉంటాయి కదా అన్నట్టుగా ఇంకా అన్నీ ఉన్నవి తీసుకున్నాను. ఇందులో చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. కొన్ని అయితే తక్కువ ఉన్నాయి, కొన్ని అయితే ఎక్కువ ఉన్నాయి, అలా అలా వస్తున్నాయి. కొన్ని అయితే ఈ కాంబో రాదు, ఓన్లీ ఒక్కటే వస్తాయి. అది కూడా చూసాను. కాకపోతే దానికి దీనికి ten rupees twenty rupees difference. ఎందుకులే టెన్ ట్వంటీకి మనకి తిలకాలు కూడా వచ్చేస్తున్నాయి కదా, బాగుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఇదైతే చూసారా, శివుడి మూడో కన్ను కూడా ఉంది ఇందులో. ఎవరికైనా కావాలంటే ఇవన్నీ నేను లింక్స్ కింద మ్యాక్సిమం యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. యాడ్ చేస్తే కనుక తీసుకోండి, లేదనుకుంటే కనుక మీరు meeshoలో కూడా సెర్చ్ చేస్తే మీకు ఇవన్నీ చాలా ఓపెన్ అవుతాయి. అండ్ ఇవైతే లోటస్ సీడ్స్ అండి.
తామర గింజలు అంటారు కదా, అవన్నమాట. ఇవి కూడా నాకు eighty six rupees, eighty seven rupees అలా పడ్డాయి. ఇవి కూడా తీసుకున్నాను పూజకి అన్నట్టు. నూట ఎనిమిది వచ్చాయి అనమాట. ఇవి నూట ఎనిమిది నూట పది పువ్వులు వచ్చాయి. And and last and final అరటి చెట్లు పెట్టుకునే స్టాండ్స్ అనమాట. ఇవి కూడా మనకి చాలా తక్కువకే వచ్చాయి, టూ సిక్స్టీ అలా పడ్డాయి అనమాట. అరటి చెట్లు సెంటర్లో మనకి ఒక రాడ్లో ఇచ్చారు కదా, దాన్ని గుచ్చేసుకుంటే ఆ చెట్లు అటు ఇటు పడిపోకుండా నుంచి ఉంటాయి, అందుకని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇదైతే వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఏమైనా నేను మీకు అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఓకే, ఇవన్నీ లింక్స్ బయోలో పెడతాను, చెక్ చేయండి. Bye bye.